నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఉండి నియోజకవర్గంలో విపరీతంగా అరాచకాలు పెరిగిపోయినాయి. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే త్రిపులార్ గారు ఇష్టం వచ్చినట్టుగా పేద ప్రజల దగ్గర అరాచకాలు చేస్తున్నాడు. ఎక్కడైతే పేద ప్రజలు ఎస్సీ సమాజానికి చెందిన వాళ్ళు ఇల్లులు కట్టుకొని నివాసిస్తున్నారో వాళ్ళ ఇళ్ల మొత్తాన్ని ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఈరోజు కూల్చివేయడం జరిగింది. ఎస్సీ సోదరులు అంటే క్రిస్టియన్ సోదరులు ఎక్కడైతే చర్చీలు కట్టుకున్నారో ఎనిమిది చర్చిల్ని ఈరోజు నేలమట్టం చేశాడు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ముక్కలు ముక్కలుగా ధ్వంసం చేసి ఆడ పడేయడం జరిగింది. నేను అడుగుతున్నా, మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే ఎస్సీ ప్రజలు నీకు ఓట్లేదా? క్రిస్టియన్ సోదరులు నీకు ఓట్లేదా? వాళ్ళందరూ ఓట్లేస్తే నువ్వు గెలిచింది. ఇంకా వేరే సమాజ గురించి చెందిన వాళ్ళు ఓన్లీ ఓట్లేస్తే నువ్వేం గెలవలేదుగా. నేను మా ఛానల్ ద్వారా త్రిపులార్ గారికి ఒక సవాలు విసురుతున్నా, నీకు చేతనైతే దమ్ముంటే ఓపెన్ ఛాలెంజ్, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సోదరులు ఏ ఒక్కడు కూడా నాకు ఓటు వేయొద్దు అని నువ్వు ప్రచారం చేయగలవా? ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులు ఏ ఒక్కడు కూడా నాకు ఓటు వేయొద్దు, మీ ఇద్దరు ఓట్లు నాకు అవసరం లేదు అని నువ్వు ఛాలెంజ్గా ఓపెన్గా బహిరంగ వేల మంది సమక్షంలో చెప్పగలవా? నేను అడుగుతున్న ఇదే త్రిపులార్ గారిని చెప్పండి. ఎందుకంటే ఈరోజు ఒక పివి సునీల్ గారి మీద ఉన్నటువంటి కక్ష నువ్వు మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సోదరుల మీద తెచ్చుకున్నావు. ఈ ఎస్సీ సోదరులు ఈరోజు మన రాష్ట్రంలో కాదు దేశం మొత్తం క్రిస్మస్ పండుగని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులు ప్రతిరోజు ఆదివారం లేదా మిగతా మిగతా రోజుల్లో ఆ చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు. ఈరోజు వాళ్ళందరూ ఏ చర్చికి వెళ్ళాలి? ఎనిమిది చర్చిలు నువ్వు నేలమట్టం చేస్తుంటే ఒక చర్చికి సుమారు నూట యాభై లేదంటే రెండు వందల రెండు వందల మంది వస్తారనుకో. ఎనిమిది చర్చిలు అంటే ఎనిమిది రోజులు పదహారు వందలు, పదహారు మంది పదహారు వందల మందిని ఈరోజు నువ్వు రోడ్డు మీద పెట్టు. సో ఆ పదహారు వందల మంది ఎక్కడ ప్రార్థన చేసుకోవాలి? ఆ పదహారు వందల మంది ఎంతో కష్టపడి సందాలు వేసుకొని కట్టుకున్న చర్చిల్ని నువ్వు ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా నేలమట్టం చేసే హక్కు నీకు ఎవడిచ్చాడు? నేను అడుగుతున్నా. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సీఎం అయినప్పుడు ఆ చర్చి జోలికి పోలా. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయినప్పుడు ఆ చర్చి జోలికి పోలా. ఇరవై నాలుగులో నువ్వు ఫస్ట్ సారి ఎమ్మెల్యే గెలిచినాక ఆ చర్చిలను నాశనం చేసావు. అక్కడ ఉన్నటువంటి ఎస్సీ సోదరులు కట్టుకున్న ఇళ్ళని ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఈరోజు నేలమట్టం చేసావు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయినప్పుడు ఆ పేద ప్రజలు ఇళ్ల జోలికి పోలా. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సీఎం అయినప్పుడు ఆ ఇళ్ల జోలికి పోలా. ఇరవై నాలుగులో నువ్వు గెలిచినాక ఆ ఇళ్ల జోలికి పోయావు, ఈ చర్చిల జోలికి పోయావు. ఇదే ఛాలెంజ్గా తీసుకో. రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు గారు నీకు కానీ మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ కానీ ఇస్తే మటుకి ఇదే విధంగా ఇంకొక రెండున్నర సంవత్సరం నువ్వు ఉండి నియోజకవర్గంలో అరాచకాలు కానీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే మటుకి పూర్తి స్థాయిలో మేము అక్కడికి వచ్చి ఉండి నియోజకవర్గంలో నీకు డిపాజిట్లు రాకుండా ఓడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ ఉండి నియోజకవర్గంలో ఎవరైతే క్రిస్టియన్ సోదరులు ఉన్నారో, ఎవరైతే పాస్టర్లు ఉన్నారో, ఎవరైతే ఎస్సీ సోదరులు ఉన్నారో పూర్తి స్థాయిలో మీరందరూ ఒక యూనిట్ అయ్యి ఒక మాట మీదకి వచ్చి ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే ఇంటిని ముట్టడించండి. ఆ తర్వాత మీ మీ పరిధిలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వండి. మీ జిల్లా కలెక్టర్ కాడికి వెళ్ళి ఒక నోటీస్ ఇవ్వండి. ఇదిగో మా నియోజకవర్గ ఎమ్మెల్యే ఇష్టం వచ్చినట్టు అధికారాన్ని అడ్డం పెట్టుకుని రెచ్చిపోయాడు, మా ఇల్లును కూర్చాడు, మా చర్చిలను కూర్చాడు, ఈరోజు మేము ఎక్కడ ఉండాలి, మా దిక్కు మొక్కంటే ఎవరున్నారు, మా సమస్య చెప్పుకోవడం చెప్పి మీరందరూ అధికారుల దగ్గరికి వెళ్ళండి. ఆ తర్వాత మన రాష్ట్రంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతున్నా, అయ్యా నువ్వు సనాతన ధర్మం, సనాతన హిందూ అంటావు, నీకు నిన్నగాక మొన్న చర్చిలో పోయి కూర్చున్నావు, నీకేమవసరం చర్చిలో? సమాధానం చెప్పు. చర్చిలోకి వెళ్ళిపోయావు, నువ్వు సనాతన హిందూ అన్నావు కదా, నీకు చర్చిలో ఏం పని? అంటే ఈ సందర్భం వచ్చేకి మళ్ళీ క్రిస్టియన్ సోదరులు నీకు దగ్గర కావాలా? క్రిస్టియన్ సోదరులు మళ్ళీ నీకు ఓట్లు వేయాలా? నువ్వు సనాతన హిందూ ఎస్సీ సోదరులను అవమానిస్తుంటే మీకు పౌరుషం రాదా, కోపం రాదా, మీకు ఆవేశం రాదన్నావు. మరి ఈరోజు నువ్వు ఎక్కడున్నావు? నీ పౌరుషం ఎటుపోయింది? నీ ఆవేశం అంతా ఎక్కడ పోయింది? ఎస్సీ సోదరుల్ని భయప్ర భయభ్రాంతులకు గురి చేస్తూ ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేస్తూ వాళ్ళ ఇళ్ళ మొత్తాన్ని నాశనం చేస్తుంటే నువ్వు స్పందించవా? క్రిస్టియన్ సోదరుల్ని పూర్తి స్థాయిలో వాళ్ళకు కులాన్ని అంటగట్టి వాళ్ళని వేరు చేసి వాళ్ళని చిన్న చూపు చూస్తుంటే నువ్వు స్పందించవా? నువ్వు ఇంకా రాష్ట్రాన్ని డిప్యూటీ సీఎం అండి సనాతన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుతని చెప్పి నువ్వు మాట్లాడతావా? ఏ నువ్వు ఒక రాష్ట్రాన్ని డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఉండి నియోజకవర్గంలో ఎనిమిది చర్చిలను కూల్చారే, నీ కళ్ళకు కనిపించలేదా? పో నీ దృష్టికి రాలేదా? నేను అడుగుతున్నా టీడీ పార్టీ సంబంధించినటువంటి అధికార ప్రతినిధి రాజేష్ మాసాన్ గారిని కూడా నేను అడుగుతున్నా, నువ్వు రాజకీయంగా పైకి వచ్చింది ఈరోజు ఎవరి పేరు చెప్పుకొని? ఎస్సీల పేరు చెప్పుకొని. నువ్వు రాజకీయంగా పైకి రావడానికి నీ అనుకున్నటువంటి ఎవరు సామాజిక వర్గం? క్రిస్టియన్ సోదరులు. ఆ క్రిస్టియన్ సోదరుల్ని నువ్వు ఇష్టం వచ్చినట్టుగా ఉపయోగించుకొని ఈరోజు క్రిస్టియన్ సోదరులకు అన్యాయం జరుగుతుంటే నువ్వు మాట్లాడు, ఎస్సీ సోదరులకు అన్యాయం జరుగుతుంటే మాట్లాడు. ఏ నీ నోరు పడిపోయిందా? నీ కళ్ళు ఏమైనా బోనియా? పో నీ నోటికి ఏమైనా తాళం వేశారా చంద్రబాబు గారు? ఏమన్నా లోకేష్ గారు నీ నోరు మూపించాడా? మూడు పూట్ల అన్నమే తింటుంది నువ్వు. మరి ఉండి నియోజకవర్గంలో అరాచకాలు జరుగుతుంటే నువ్వు ఎందుకు మాట్లాడవు? అసలు త్రిబుల్ ఆర్ గారు ఈ రాష్ట్రం ప్రజలకు ఎవరికి కూడా తెలియదు. ఎప్పుడైతే త్రిబుల్ ఆర్ గారు ఈ రాష్ట్రానికి స్పీకర్ అయ్యారో అప్పుడు మాకు పరిచయం అయ్యాడు. అర్థమైందా? ఈ రాష్ట్రానికి స్పీకర్ అయినాక అసెంబ్లీలో చూసినాక ఇతను ఆంధ్ర రాష్ట్రానికి స్పీకర్ అని చెప్పి మాకు తెలిసింది. అంతకుముందు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు త్రిబుల్ ఆర్ గారిని మీరు హైలైట్ చేశారు. హైలైట్ చేసి ఓ గంటల గంటలు గంటల గంటలు సోది చెప్పాడు త్రిబుల్ ఆర్ని పొగుడుతూ. మరి ఈరోజు త్రిబుల్ ఆర్ గారు ఉండి నియోజకవర్గంలో ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా ఇబ్బందులు పెడుతుంటే నువ్వు మాట్లాడవా? ఏ నీ నోరు ఇంకెన్ని రోజులు పడిపోద్ది? నిన్న సాయంత్రం ఇదే ఉండి నియోజకవర్గంలో ఎస్సీ సోదరుల సమాధులు మొత్తాన్ని తవ్వి ఈయన ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే ఒక మట్టి రోడ్డు వేశాడు. ఏం వాళ్ళ సమాధులు తవ్వి రోడ్డు వేయాల్సినంత అవసరం ఏంది నీకు? వాళ్ళు అడిగారు నేను రోడ్డు వేయమని, సమాధులు లోడాల్సినంత అవసరం ఏంది?
అసలు చర్చిలు కూల్చే హక్కు నీకు ఎవడిచ్చాడు? ఆ తర్వాత పేద ప్రజలు కట్టుకున్న ఇల్లుని ధ్వంసం చేసే హక్కు నీకు ఎవడిచ్చాడు? హైకోర్టు ఏమన్నా నోటీస్ ఇచ్చిందా? లేదా సుప్రీంకోర్టు ఏమన్నా నోటీస్ ఇచ్చిందా? లేదంటే మీ జిల్లా కోర్టు ఏమన్నా ఒక లెటర్ ఇచ్చిందా? వాళ్ళు గవర్నమెంట్ స్థలాల్లో కట్టారు, ఆక్రమించి కట్టారని చెప్పి ఏమన్నా మీ దగ్గర ప్రూఫ్ ఉందా? ఏ ఒక్కడైనా చూపించగలరు బహిరంగ? ఏ ఒక్కటి చూపించలేరు. ఇదంతా మనందరికి ఎలా తెలిసిందంటే ఈ ఉండి నియోజకవర్గంలో ఈ త్రిబుల్ ఆర్ గారి ఎమ్మెల్యే ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా వ్యవహరిస్తుందని చెప్పి మనందరం బయటకు రావడానికి కారణం కూడా ఏంటంటే డిజిటల్ మీడియా. డిజిటల్ మీడియా ఆడికి వెళ్ళి ఆడ జరుగుతున్న అరాచకాల్ని, ఆడ పడుతున్న పేద ప్రజలు ఇబ్బందులను బయట పెట్టారు కాబట్టి ఈరోజు మనందరూ తెలియడం జరిగింది. అయితే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మీరు అందరూ చూశారు, నిన్న కూడా డిజిటల్ మీడియాని నరుకుతా, అంతం చేస్తా, క్లియర్ చేస్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా, మీరు ఇష్టం వచ్చినట్టుగా రాష్ట్రంలో అడ్డగోలుగా పవర్ తెచ్చుకుంటూ పోతుంటే డిజిటల్ మీడియా ఉండబట్టి పేద ప్రజలు వాళ్ళ సమస్యను చెప్పుకుంటున్నారు. ఇదే డిజిటల్ మీడియా లేకపోతే పేద ప్రజలు వాళ్ళ సమస్యను ఎవడో చెప్పుకుంటాడు? రాష్ట్రంలో ప్రజల మొత్తానికి ఎలా తెలుస్తాయి? నేను అడుగుతున్నా ఇదే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి, మీకు ఎస్సీ ప్రజల మీద కానీ ఎటువంటి చిత్తశుద్ధి కానీ ఉంటే ఎక్కడైనా సరే మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎస్సీ సోదరుల మీద దాడులను ఆపండి. ఎక్కడైనా సరే మీరు యేసు ప్రభు అంటారు ఒక సందర్భంలో, లేదంటే సనాతన ధర్మం హిందూ అంటావు, సరే నీకు నచ్చిన దేవుడు నువ్వు కొలుస్తున్నావు. కొలుస్తున్నప్పుడు క్రిస్టియన్ సోదరులకు అన్యాయం జరుగుతున్నప్పుడు నువ్వు మాట్లాడాలి, నువ్వు నిలబడాలి. నువ్వు ఎక్కడ నిలబడుతున్నావు, ఎక్కడ మాట్లాడుతున్నావు? ఒక రాష్ట్రాన్ని డిప్యూటీ సీఎం అండి, రాష్ట్రంలో అనేక సమస్యలు జరుగుతుంటే నువ్వు మాట్లాడవా? పోనీ హోమ్ మినిస్టర్ అనితా గారిని అడుగుతున్నా, అమ్మ ఎస్సీ సోదరులు ఇల్లు కూల్చారమ్మా, ఎస్సీ సోదరులు కట్టుకున్నటువంటి చర్చిల్ని నేలమట్టం చేశారమ్మా, ఎస్సీ సమాజ వర్గం సమాజ వర్గం చెందిన ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారమ్మా, ఎస్సీ సోదరులు పెట్టుకున్నటువంటి ఒక అంబేద్కర్ విగ్రహాన్ని ముక్కలు ముక్కలు చేసి ఆడ పడేశారమ్మా. ఒక్కసారి ఆ ఉండి నియోజకవర్గంలో పర్యటన చేయండి అమ్మా, మీకు టైం కానీ ఉంటే. ఎందుకంటే మీరు ఎంతో బిజీగా ఉంటారు, రాష్ట్రంలో అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఉండి నియోజకవర్గం చూడండి అమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. దయచేసి ఎవరైనా సరే క్రిస్టియన్ సోదరులారా, ఎస్సీ సోదరులారా, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ఎంతమంది నాశనం అయిపోయారో ఒకటికి రెండు సార్లు గమనించండి. ఇదే విధంగా ఉండి నియోజకవర్గంలో కానీ ఎలాంటి పరిస్థితులు కానీ జరుగుతుంటే మటుకి భవిష్యత్తు కార్యాచరణ కూడా మా ఛానల్ ద్వారా నేను ప్రకటిస్తా. అదేవిధంగా ఈ కూటమి పార్టీ ఎమ్మెల్యేలకి ఏ ఒక్కరికి కూడా మీకు క్రిస్టియన్ సోదరులు నచ్చకపోతే, ఎస్సీ సోదరులు అంటే మీకు ఇష్టం లేకపోతే, నిన్న మొన్న జరిగినటువంటి సెమీ క్రిస్మస్ వేడుకల్లో కమ్మ సామాజిక వర్గం చెందిన ఎమ్మెల్యేలు ఎందుకు పాల్గొన్నారు? లేదంటే బీసీ సమాజ వర్గం చెందిన ఎమ్మెల్యేలు ఎందుకు పాల్గొన్నారు? ఎస్టీ సమాజ వర్గం చెందిన ఎమ్మెల్యేలు ఎందుకు పాల్గొన్నారు? రెడ్డి సమాజ వర్గం చెందిన వాళ్ళందరూ ఎందుకు పాల్గొన్నారు? మీకు ఎవరికి కూడా ఇష్టం లేకపోతే అలాంటప్పుడు మీ సెమీ క్రిస్మస్ వేడుకల్లో కూడా పాల్గొనకూడదు కదా. మీరు అన్నీ పాటిస్తూ ఉంటారు, మీకు ఓటు బ్యాంకింగ్ కోసం మళ్ళీ క్రిస్టియన్లు కావాలి, దళితులు కావాలి. ఏదేమైనా సరే ఉండి నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులని ఎప్పటికప్పుడు అణిచివేయాలి. ఈ ఉండి నియోజకవర్గంలో త్రిపుల్ ఆర్ గారు అరాచకాలు కానీ ఆపకపోతే మటుకి పూర్తి స్థాయిలో ఉండి నియోజకవర్గంలో నీ మీద భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించి రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో నీకు డిపాజిట్లు రాకుండా చిత్తు చిత్తుగా ఓడిస్తామని చెప్పి మా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నా. Thank you.